అయ్యా నేను ఒక పాము వీడియో పెడతాను, కొంచెం చూసి దాని పేరేదో చెప్పండి అయ్యా. ఇది నన్ను సావు కొడుతుంది రెండు రోజుల నుంచి. నాకేం తెలుసండి ఆ పాము ఏం పాము, నాకేమైనా పాముల రకాలు వాటి పేర్లు ఏమన్నా తెలుసా? తెలీదు. ఇదేమో ఏంటో చెప్పు, ఏందో చెప్పు, ఏం పామో చెప్పు అంటుంది. సో మీకు తెలిస్తే మాత్రం చెప్పండి.
మరి ఇక్కడ పాము మీకు తెలియదు, ఇక్కడ మా ఊర్లో పాముల పేర్లు అయితే నేను చెప్తాను. ఇక్కడ ఊరు ఇక్కడ పాము పేరు నాకు ఎలా తెలుసు, దానికి మీకు అడుగుతున్నా.
Hi friends, welcome to my channel Laddu Reddy. So ఏంటంటే ఒక సిస్టరో బ్రదరో ఎవరో గుర్తులేరు, కామెంట్ అయితే చేశారండి రమ్యకి ఎంత శాలరీ ఇస్తున్నారని చెప్పేసి. సో నేను కాదు, రమ్యనే చెప్తాది రమ్యకి నేనేమేమి ఇస్తున్నాను అనేది. చెప్పు రమ్య.
నా శాలరీ వచ్చి ఫిఫ్టీన్ అండి, అంటే ఓన్లీ శాలరీ. తర్వాత వచ్చి ఇంకా రైస్ బ్యాగ్ వచ్చి ఒక టూ థౌజండ్ రైస్, తర్వాత వెజిటేబుల్స్ కూడా మేడమే తీసుకొస్తున్నారు. ఇంకా వాటర్ వచ్చి ఇక్కడ డైలీ వచ్చే వాటర్ కాకుండా నాకు మినరల్ వాటర్ తీసుకొచ్చేస్తున్నారు. తర్వాత మళ్ళీ మధ్యలో ఫ్రూట్స్ కూడా తీసుకొస్తారు. కానీ నేను ఫ్రూట్స్ ఎక్కువ తిన్నా, నాకు తినే ఒక రెండు రకాలే తప్ప. నేను మేడం తీ ఎప్పుడు ఇచ్చినా కూడా నేను అంటే ఒకటి రెండు తీసుకుంటున్నాను, ఏమైనా ఇచ్చినా కూడా నీకు ఫ్రూట్స్ తిన్నాను. తర్వాత వచ్చేమో ఇంకా ఇంకేం క్వశ్చన్లు ఉన్నాయి మేడం ఇంకా చెప్పడానికి?
గ్రాసరీస్ కూడా తెచ్చిచ్చానండి, అంటే సరుకులు ఉంటాయి కదా, సో సరుకులు కూడా తెచ్చిచ్చాను. తన
సరుకులు కూడా మేడం అన్ని తీసుకొచ్చారు. ఇక్కడ నేనైతే మాత్రం ఇక్కడ నేను వచ్చినప్పుడు అయితే నా లగేజ్ తప్ప నేను ఇంకేం తెచ్చుకోలేదు. కనీసం తినే ప్లేట్ కూడా నేను తెచ్చుకోలేదు. నేను హాస్టల్లో ఉన్నప్పుడు నా ప్లేట్ కూడా అక్కడ వదిలేసి మర్చిపోయి వచ్చేసాను. నేను ప్లేట్ కూడా తెచ్చుకోలేదు. ఇక్కడ అన్నీ యూజ్ చేస్తున్నాను, అన్ని ప్రతిదీ కూడా నా అవసరం తగ్గ ఇక్కడే మేడం అన్ని చూసుకుంటున్నారు.
ఇప్పుడు కూడా ఇన్ని గిన్నెలు ఎత్తుకొచ్చానండి, ఖాళీ ఖాళీ గిన్నెలు.
ఇప్పుడు గిన్నెలు కూడా తీసుకొచ్చారు. అయినా నాకు ఒక్కదానికి చాలా గిన్నెలు ఎక్కువ అయిపోయినాయి, అది చెప్పాను కూడా మొన్న కూడా ఎక్కువ గిన్నెలు అయిపోయినాయి అని.
ఏం కాదులే, ఎన్ని సామాన్లు ఉంటే అంత గలగలా అంటుంటాయంట ఇల్లు. అరే రమ్య, మొన్న రమ్యకి ముప్పై వేలు శాలరీ ఇచ్చినా తప్పులేదని చెప్పినారు. ఆ కామెంట్ నువ్వే కదా పెట్టింది, నిజం చెప్పరా?
లేదు, నాకు అసలు కామెంట్కి నాకు సంబంధమే లేదు. ఇంకొకటి ఇంకొకరు ఎవరో పెట్టారు, రమ్యకి టెన్ ఇచ్చినా కూడా ఏదో పెట్టారు, లాస్ ఏదో పెట్టారు. టెన్ అయినా థర్టీ అయినా అయితే టెన్ థర్టీ పెట్టిన వాళ్ళు కూడా టెన్ కూడా నేనే పెట్టాను. అదేం కాదండి అసలు. ఇంకొక నా వీడియోకి ఒక్కటి కూడా నేను కామెంట్ పెట్టుకోను. ఒకటి ఒక పది కామెంట్లో ఒక్క నెగిటివ్ వచ్చినా పది కామెంట్ ఒక్క నెగిటివ్ వస్తుంది. కాబట్టి నేను మేడంకి చెప్తానంటే అప్పుడు మేడం చెప్తారు, అలాగే వస్తే కామెంట్స్ అవన్నీ పట్టించుకోకు, నీ వరకు నువ్వు వర్క్ చేసుకో, కానీ ఎక్కువ మాట్లాడు అని చెప్తున్నారు.
నిన్నైనా డబ్బుల గురించి అంటున్నారా, నన్నైతే ఏకంగా నీ మొహం ఏంటి పందిలాగుంది, ఆ మొహం చూపించి వీడియోలు తీయడం ఇష్టం లేకపోతే వీడియోలు తీయడం మానేయండి అన్నారు. నాకేమన్నా సరదానా అండి వీడియోలు తీసి పెట్టడం? మూడు లక్షలు తీసుకొని స్టాక్ మార్కెట్లో పెట్టా, ఆ డబ్బులు అట్లిట్లా అయిందంటే మా ఇంట్లో ఇట్లిట్లా దంతారని బుద్ధిగా వీడియోస్ తీసుకుంటున్నాను. మీకు అంతగా అందమైన మొహాన్ని చూడాలని ఉంటే మన యూట్యూబ్లో ఎన్నో మొహాలు ఉన్నాయి, అవి చూడండి. అంతగా అవి కూడా నచ్చలేదా ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళండి, సూపర్గా సుందరి మనలందరూ వచ్చి రీల్స్ తీస్తుంటారు, అవి చూడండి బ్రో. సమాజంలో ఎన్నో పందులు బతుకుతున్నాయి అంట, దానిలో ఏదో ఒక చిన్న పంది పిల్ల బతుకుతుంది కదా అనుకుని వదిలేయండి బ్రో.
కొంతమంది అడుగుతున్నారు మీ ఫేస్కి ఏమైంది, ఇది మీ రియల్ ఫేసా అని. ఇది రియల్ ఫేస్ కాదండి, ఫిల్టర్ అండి. సో నేను నా ఫేస్ చూపించాను కాబట్టి ఫిల్టర్ పెట్టుకున్నాను. ఇంకొంతమంది అడుగుతున్నారు ఫేస్ ఎందుకు చూపించరానండి. నేను ఫేస్ చూపిపోతానే మొన్న నేను రమ్య షాపింగ్కి వెళ్తే అక్కడ షాప్లో ఉన్న బ్రదర్ నాదే వీడియో పెట్టుకొని నాకు వాయిస్ వినిపించింది, ఏంట్రా ఈ గొంతు ఆడ విన్నట్టుందని పోయి టీవీలో చూస్తే నాదే వీడియో ప్లే చేస్తున్నారు. అక్కడ బొమ్మ తలకైతే ఉంటేనే నా పరిస్థితి అట్లుందంటే ఇంకా రియల్ ఫేస్ ఉంటే నా పరిస్థితి ఎట్లుంటుంది చెప్పండి. It's so embarrassing. నా వాయిస్ రెడీ లేక అక్కడి నుంచి తొందరగా పరిగెత్తుకొని బయటకు వచ్చాము. అన్నీ బాగానే ఉన్నాయండి, కానీ ఒకటే ప్రాబ్లం ఏంటంటే నాకు మటన్ అంటే చాలా ఇష్టం. తను మటన్ తిందంట, ఓన్లీ చికెను ఫిషే తింటదంట. ఏం రావు రమ్య, నీకు చక్కగా మటన్ తినొచ్చు కదా, బలంగా వస్తావు.
లేదు మేడం, నేను ఫస్ట్ నుంచి కూడా నేను మటన్ ఎప్పుడు ఇంటి దగ్గర కూడా నేను తిన్ను, ఇక్కడనేం కాదు. చికెన్, ఎగ్స్, ఫిష్ అవే తింటాను, ఇంకేం తిన్ను. అందుకని మొన్న మేము మటన్ తీసుకొచ్చినప్పుడు కూడా వద్దని చెప్పేసాను. మేడం తీసుకొచ్చారు కానీ నాకు వద్దని చెప్పాను. మా అదృష్టం ఏంటో అర్థం కావట్లేదండి. మార్నింగ్ పూటమే ఎండ అసలు విపరీతంగా వస్తుంది. ఇప్పుడు ఈవినింగ్ అయితే చాలా రోజు కూడా వర్షం పడుతూనే ఉంది. ఇప్పుడు సహకరించట్లేదండి, చాలా పెద్ద వర్షం పడుతుంది రోజు అంతే. ఈ రోజు నీ చెట్టు ఎప్పుడైనా పడిపోద్దేమోనని అంత గాలేస్తుంది ఈ రోజు మాత్రం. ఇక్కడ ఏంటంటే చిన్న కొంచెం చిన్న వర్షం కానీ గాలి వస్తే మాత్రం కరెంట్ మాత్రం తీసేస్తున్నాడు అండి. అంటే విలేజ్లో అలాగే ఉంటది కానీ కొంచెం ఇంకా అప్డేట్ అవ్వలేదండి ఇక్కడ. మా సైడ్ కూడా అంతే. మరి చూడండి ఎంత గాలి, నాకు భయం వేస్తుంది నా మీద ఏమైనా పడిపోతాయేమో. వర్షం అయితే మాత్రం విడిచి విడిచి రోజు అంటే ఈవినింగే పడుతుంది కదా, మరి మీ సైడ్ పడుతున్నాయో లేదో నాకైతే తెలియడం లేదు. పడితే కనుక కామెంట్ చేయండి. అంటే ఆ మొత్తం పడుతుందనేసి విన్నాను, కానీ మీ సైడ్ ఏమో పడుతుందో లేదో తెలియడం లేదు. ఒకసారి చెప్పండి, మీ సైడ్ కూడా వర్షం పడుతుందా? చూడండి పాపం గొర్రెలు కూడా, గొర్రెలు మేకలు ఎలా పరిగెడుతున్నాయి వర్షంకి. అసలు ఎప్పుడు ఈ టైంకి రావు, వచ్చినవి సిక్స్ థర్టీ ఆ టైంకి వచ్చేవి, కానీ ఇప్పుడు ఫోర్ అయింది, ఫోర్కే పాపం వచ్చేస్తున్నాయి అవి. చూడండి పాపం ఎలా పరిగెడుతున్నాయి తడిసిపోయి. అవే కదా, అతను కూడా తడిసిపోయి వస్తున్నాడు, ఆ అబ్బాయి కూడా. బా
నిన్న నేను రాజు రమ్య అయితే చేను దగ్గరికి వెళ్ళామండి. వెళ్ళినప్పుడు ఏమైందంటే మేము చేనులో అంటే పావు ఎకరామేనా ఉందన్నారు కదా, సో దాని ఎదురు మొత్తం బా బాగా చేసాము. వెనక ఒక థర్టీ పర్సెంట్ అంటే సెవెంటీ పర్సెంట్ క్లీనింగ్ అయిపోయింది. థర్టీ పర్సెంట్ కొంచెం పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయన్నమాట. సో దాన్ని మేము కదిలించలేదు. అక్కడికి వెళ్ళి ఇదంతా క్లీన్ చేయాలి, దానికి కొడవలు మర్చిపోయిపోయినాము ఇద్దరము. సో కొడవలు ఉంటే ఈ గడ్డి అంతా కోస్తే దీన్ని క్లీన్ చేయొచ్చు అని అని మాట్లాడుకున్నాము. మాట్లాడుకొని ఇట్లా నేను రమ్య ఇదిగోండి ఇట్లా వెళ్తుంటే రాజు ఉండి నన్ను ఇట్లా ఇట్లా పో అని ఇట్లా అన్నాడు. సడన్ గా నాకు అర్థం కాలే, ఏంద్రా ఇంత గట్టిగా పక్కకు నెట్టాడు అనుకున్నా. అనుకొని ఇట్లా ఇట్లా పోతా ఇలా చూశాను, ఆడ నల్లగా ఒక పాము, దానికి మధ్యలో బాక్సులు బాక్సులుగా ఉంది. దీనికైతే ఏం చెప్పలేదు. ఏంటి మేడం ఎందుకు నెట్టారు రాజుగారు అంటుంది. అంటే ఏం లేదు, ఎందుకంటే చెప్పామనుకోండి అక్కడ ఆ పాము కూడా అప్పుడు దాకా మమ్మల్ని చూడలేదు. ఇది ఇది అరిసే అరుపుకి ఎట్లా అరుస్తుంది తెలుసా, అని అరుస్తుంది గట్టిగా. సో ఆ అరుపుకి ఆ పాము అట్లా పోయేది కాస్త ఇట్లా ఆడొచ్చి ఎంట పడుతుంది అని భయమేసి సైలెంట్గా తీసుకొని వచ్చాను. సో కామ్గా సైలెంట్, ఏం లేదులే రమ్య రా రమ్య అని చెప్పి తీసుకొని వెళ్ళిపోయాను. మేము క్లీన్ చేసిన ప్లేస్లోకి వెళ్ళి కూర్చున్నాం అనమాట. రాజుగారు ఏంటో ఒక రకంగా చూస్తున్నాడు. ఊ మేడం అక్కడ ఏదో ఉన్నట్టుంది మేడం, అది మేడం ఇది మేడం అని చెప్తుంది. ఇది నేనుండి ఏం మాట్లాడలేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ చూశాను. ఇది చెప్తే ఎంత గట్టిగా అరిచి అక్కడ డ్యాన్స్ వేస్తుంది, ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పేసి. అయితే దాన్ని అయితే అంతవరకు మేనేజ్ చేసాము. తర్వాత తీరా వచ్చినాక ఇంకా రాజు అక్కడ వీడియో తీసి వచ్చాడు, వచ్చి మాకు చూపించాడు. నేను ఆల్రెడీ చూశానండి పాముని. నాకు అర్థం కాలేదు, సడన్గా ఇట్లా పట్టుకొని ఇట్లా పో అన్నాడు. నాకు అర్థం కాలేదు, ఏంది ఇంత తప్పు దోశాడు నన్ను. అబ్బా రమ్య చేయి నొప్పి వస్తుంది రమ్య, చేయి నొప్పి వస్తుంది రమ్య అన్నా కదా రమ్య నీకు చెప్పిలా చేయి నొప్పి వస్తుంది.
అసలు చేయనపోతుందనే ఇంకా వచ్చేసిన తర్వాత కూడా కనీసం నాకు పాము గురించి అయితే చెప్పలేదు. వీడియో తీసిన తర్వాత చెప్తున్నారు అక్కడ పాము ఉందని. ఏదో చెట్టు వీడియో తీస్తున్నారేమో, కొంచెం చెట్టు వెరైటీగా ఉంది చెట్టు పేసి నేను కూడా అప్పటికి ఏదో నేను కూడా డౌట్ గానే నడుచుకుంటూ వచ్చాను.
ఏదో చూస్తున్నారు మేడం ఆ ఏదో అని
ఆ అది చెప్తున్నాను మేడం కూడా, సార్ కొంచెం డౌట్ గా చూసారండి. అది తర్వాత వీడియో తీసి అది ఎక్కడ పాము ఉందని చెప్పారు. బాబాయ్ నాకు పొలంకి వెళ్ళాలన్నా కూడా భయం వేస్తుంది నాకు. అది కాకు బాబాయ్ నేను రేపు నుంచి రావాలన్నా కూడా నాకు భయం వేస్తుంది మేడం అటు సైడ్.
కింద చూసుకొని నడచాలి. సో అంటే ఇప్పుడు వర్షాలు అవి పడుతున్నాయి కదా, అది కాక చేను ఏంటంటే ఫారెస్ట్కి దగ్గరలో ఉంది కాబట్టి, పక్కనే ఉంది కాబట్టి కొంచెం ఫారెస్ట్ దగ్గరున్నా దగ్గర లేకపోయినా చేలల్లోకి అంటే మన పంట పొలాల్లోకి పాములు రావడం అనేది కామన్ థింగ్ అండి. రైతులు ఎంతో మంది వ్యవసాయం చేసే వాళ్ళు చూస్తానే ఉంటారు పాములు, అదేం పెద్ద గొప్ప కాదు రమ్య, మనం ఒకరివే కదా.
పోనీ అదేం పాము అంటే ఏదో అడిగి పాములే.
మరి దాని పేరు నాకు ఎట్లా తెలుస్తుంది చెప్పండి? అదేదో నల్లగా ఉండి వైట్ కలర్ లో బాక్సెస్ లాగా ఉంది దాని మీద ఇట్లా. అండ్ అది అక్కడ ఆయన అరిసి భయపెట్టినాడా సర్లే అని చెప్పి ఆలగడ్డ పోయినాను. అక్కడ ఏంటంటే బొప్పాయికాయ ముక్కలు కోసి ఇట్లా పెట్టారనమాట. పోయి అక్కడ షాప్ బండి దగ్గర ఎవరు లేరు, నేను పోయి నిల్చున్నాను. పక్క అరటిపళ్ళు బండి అన్న అన్నాడు, ఏంటమ్మా అంటే ఈ కవర్లు కావాలన్నా నాకంటే కవర్లో కోసి పెట్టారనమాట. ఒకటి పదిహేను అమ్మ అన్నాడు. సర్లే అని చెప్పి రెండు తీసుకుంటున్నానని చెప్పి ముప్పై రూపాయలు ఇచ్చి వచ్చాను బండి దగ్గరికి. ఒక పిల్లాడు వీరలో అక్క ఏంటక్క తీసుకొని పోతున్నావు అని గట్టిగా అరిచాడు. ఓయమ్మ ఏందిరా అందరు నన్ను ఇట్లా తగులుకున్నారు. ఒక పక్క ఇదే అదురుస్తుంది, ఒక పక్క ఆయన నెట్టాడు, ఒక పక్క ఆడికెళ్తే వాడి గట్టిగా అరిచాడు. నేను ఈ అమ్మ నాకైతే నా గుండె గట్టిది గట్టి సరిపోయిందండి, లేకుంటే వీళ్ళు అరచడానికి అరచడానికి నాకు గుండె ఆగిపోతాను నేను. సబ్స్క్రైబర్లో మన సిస్టర్స్ చాలా మంది నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తున్నారండి, అక్క నేను కూడా వస్తాను మీ దగ్గర ఒక వన్ ఆర్ టూ డేస్ ఉంటాను, చూస్తాను అంతా మీ పొలం అదంతా చూడాలని ఉంది నాకు అన్నారు. సో నేనేంటి అనుకుంటున్నానంటే ఇక్కడ ఇంట్లో ఉంది ఒక ఫ్యానేనండి, అది రమ్య వరకు పెట్టి రమ్యను పడుకోబెడుతున్నాము. ఎందుకంటే తనకు తోడు పడుకునే పిల్లలు కూడా తనతో పాటు ఆ అమ్మాయి పడుకుంటుంది కాబట్టి ఇద్దరు ఒకటే మంచం కాబట్టి సరిపోతుంది, వచ్చిన వాళ్ళని అలా పడుకోబెట్టడానికి ఉండదు కదా. సో నేనేమనుకుంటున్నానంటే వచ్చే వాళ్ళు తలా ఒక ఐదు వేలు పదివేలు ఇచ్చి వచ్చారనుకోండి, మీకు కావాల్సిన ఫెసిలిటీస్ అంటే ఒక కూలర్ తీసుకొచ్చి పెడతాము. అండ్ నెక్స్ట్ అట్లాగే చాలామంది ఇంకోటి అనుకుంటున్నా రమ్య, నిజంగా అట్లా వచ్చే వాళ్ళందరూ ఐదు వేలు పదివేలు డబ్బులు ఇచ్చారంటే ఇంటికి కొంచెం కాంపౌండ్ వాళ్ళు వేయడము, సో ఇంట్లో ఇంకా ముందు ముందు ఇంకెక్కువ డబ్బులు ఇచ్చారంటే ఏసీ పెట్టించడం, అట్లాంటివన్నీ కూడా చేద్దాం అనుకుంటున్నాను. వస్తాననే వాళ్ళు ఛానల్ ఉన్నోళ్ళే వస్తారు కదా, సో ఛానల్ ప్రమోషన్ చేసినట్టుంటుంది. ఒక పదివేలు ఇచ్చారండి వచ్చేవాళ్ళు ఎవరైనా వన్ డేకి. సో మీకు ఛానల్కి ప్రమోషన్ ప్రమోషన్ చేస్తాము, అట్లాగే మీకు కావాల్సిన ఫెసిలిటీస్ కూడా కొంచెం అరేంజ్ చేయడానికి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి నేనున్న పొజిషన్లో దీనికి శాలరీ ఇవ్వడమే నాకు చాలా కష్టము. అండ్ వచ్చిన వాళ్ళకి మళ్ళీ ఒక కూలర్ తీసుకొచ్చి పెట్టి వాళ్ళకి అద్దెచ్చి ఇద్దెచ్చి పెట్టాలంటే అంత బడ్డేనైతే నేను పడలేను. అయినా అనుకుంటాం కానీ అట్లా ఏం మనం అడిగేది లేదు, తీసుకునేది లేదు, ఏం లేదులేండి. ఊరికే అనుకుంటుంటాం ఏదో సరదాగా, అంతేనా రమ్య?
వచ్చిన వాళ్ళకి మాత్రం వంట మాత్రం నేనే చేస్తాను.
వాళ్ళు వచ్చినప్పుడు ఎవరిని అంత ఈజీగా రానేంలేండి, మేమిద్దరమే చాలు మాకు. సరేనా రమ్య?
Okay ma'am,
ఇదండి ఈ రోజు వీడియో. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఓకేనా? బాయ్ చెప్పు. బాయ్.
బాయ్.